Hello everyone, welcome back to our channel L M Study Circle. జనవరి నుండి సెప్టెంబర్ వరకు జరిగిన current affairs అనేవి మన ఛానల్లో పార్ట్స్ రూపంలో డివైడ్ చేసి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ రూపంలో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం పార్ట్ వన్కి సంబంధించి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ బిట్ కన్నా చూసినట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఆరవ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఆరవ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? దీనికి సంబంధించిన answer option B Sanjay Malhotra. Sanjay Malhotra Reserve Bank of India ఇరవై ఆరవ గవర్నర్గా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన రైజింగ్ రాజస్థాన్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ యొక్క థీమ్ ఏమిటి? ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన రైజింగ్ రాజస్థాన్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ యొక్క థీమ్ ఏమిటి? దీనికి సంబంధించిన answer option B replete responsible ready. ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన రైజింగ్ రాజస్థాన్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ యొక్క థీమ్ వచ్చేసి replete responsible ready. Option B is the correct answer. Next question చూద్దాం. పెట్రోల్ దిగుమతుల కోసం ఇటీవల ఆమోదించబడిన అదాని కృష్ణ పోర్టు ఓడరేవు ఏ రాష్ట్రంలో ఉంది? దీనికి సంబంధించిన answer option C Andhra Pradesh. Next question చూద్దాం. నేల కాలుష్యాన్ని నిరోధించగల బ్యాక్టీరియాను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? దీనికి సంబంధించిన answer option C I I T Bombay. I I T Bombay నేల కాలుష్యాన్ని నిరోధించగల బ్యాక్టీరియాను అభివృద్ధి చేసింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండు వేల ముప్పై నాలుగులో ఫుట్బాల్ ప్రపంచ కప్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? రెండు వేల ముప్పై నాలుగులో ఫుట్బాల్ ప్రపంచ కప్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? దీనికి సంబంధించిన answer option B Saudi Arabia. Saudi Arabia దేశం అనేది రెండు వేల ముప్పై నాలుగులో ఫుట్బాల్ ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇవ్వనుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ఆవు పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? భారతదేశంలో ఆవు పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? దీనికి సంబంధించిన answer option D Uttar Pradesh. Uttar Pradesh రాష్ట్రం అనేది భారతదేశంలో ఆవు పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రంగా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవలే అమరావతి అభివృద్ధికి ఏడు వందల ఎనభై తొమ్మిది మిలియన్ డాలర్ల రుణాన్ని ఏ సంస్థ ఆమోదించింది? దీనికి సంబంధించిన answer option C Asia Development Bank. Asia Development Bank అనేది ఇటీవలే అమరావతి అభివృద్ధికి ఏడు వందల ఎనభై తొమ్మిది మిలియన్ డాలర్ల రుణాన్ని ఆమోదించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఖోఖో ప్రపంచ కప్పుకు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఖోఖో ప్రపంచ కప్పుకు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు?
దీనికి సంబంధించిన answer option A Salman Khan. Salman Khan kho kho ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Travel and tourism development index two thousand twenty ఫోర్లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? Travel and tourism development index రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం అనేది ఎన్నవ స్థానంలో ఉంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి ముప్పై తొమ్మిదవ స్థానం. Travel and tourism development index two thousand twenty ఫోర్లో భారతదేశం అనేది ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉంది. Option C is the correct answer. Next question చూద్దాం. సశాస్త్ర సీమా బల్ ఆవిర్భావ దినోత్సవం అనేది ఎప్పుడు జరుపుకుంటారు? సశాస్త్ర సీమా బల్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి డిసెంబర్ ఇరవై. డిసెంబర్ ఇరవైన సశాస్త్ర సీమా బల్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో మొట్టమొదటి సరిహద్దు సోలార్ గ్రామంగా ఏది నిలిచింది? భారతదేశంలో మొట్టమొదటి సరిహద్దు సోలార్ గ్రామంగా ఏది నిలిచింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ ఏ మాసాలి. మాసాలి అనేది భారతదేశంలో మొట్టమొదటి సరిహద్దు సోలార్ గ్రామంగా నిలిచింది. ఈ మాసాలి గ్రామం అనేది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. డిబిఎస్ బ్యాంక్ ఇండియా సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? డిబిఎస్ బ్యాంక్ ఇండియా సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? దీనికి సంబంధించిన answer option A Rajat Varma. Rajat Varma D B S bank India సీఈఓగా నియమితులయ్యారు. డిబిఎస్ అనగా development bank of Singapore. Next question చూద్దాం. సంతోష్ ట్రోఫీ విజేతగా ఎవరు నిలిచారు? సంతోష్ ట్రోఫీ విజేతగా ఎవరు నిలిచారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ అనేది సంతోష్ ట్రోఫీ విజేతగా నిలిచింది. ఈ పశ్చిమ బెంగాల్ అనేది ముప్పై మూడవసారి సంతోష్ ట్రోఫీని గెలిచింది. అలాగే సంతోష్ ట్రోఫీని ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ అనేది నిర్వహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భద్రతా మండలిలో వీటో అధికారం కలిగిన దేశాలు ఎన్ని? భద్రతా మండలిలో వీటో అధికారం కలిగిన దేశాలు ఎన్ని? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి ఐదు. భద్రతా మండలిలో వీటో అధికారం కలిగిన దేశాలు వచ్చేసి ఐదు. అవి ఏమిటంటే అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ మరియు యునైటెడ్ కింగ్డమ్. ఈ దేశాలకు శాశ్వత సభ్యత్వం అనేది ఉంటుంది. అలాగే వీటో అధికారం అంటే ఒక్క దేశం అనేది తిరస్కరించిన తీర్మానం అనేది అమలు కాదు. దీనికి సంబంధించిన సంస్థ వచ్చేసి United Nations Security Council.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో తొలి గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కడ ప్రారంభించారు? భారతదేశంలో తొలి గ్లాస్ బ్రిడ్జ్ను ఎక్కడ ప్రారంభించారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలో భారతదేశంలోనే తొలి గ్లాస్ బ్రిడ్జ్ను ప్రారంభించారు. ఇది కన్యాకుమారిలో సీఎం స్టాలిన్ అనేది ప్రారంభించారు దీన్ని. ఈ బ్రిడ్జ్ యొక్క పొడవు కనుక చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Jammu Kashmir and Ladakh through the ages పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించారు? Jammu Kashmir and Ladakh through the ages అనే పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించారు? దీనికి సంబంధించిన answer option B Amit Shah. Amit Shah Jammu Kashmir and Ladakh through the ages అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల మరణశిక్షను రద్దు చేసిన దేశం ఏది? ఇటీవల మరణశిక్షను రద్దు చేసిన దేశం ఏది? దీనికి సంబంధించిన answer option A Zimbabwe. Zimbabwe అనేది ఇటీవల మరణశిక్షను రద్దు చేసిన దేశంగా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర హోంశాఖ వార్షిక నివేదిక ప్రకారం భారత సముద్ర తీరం పొడవు ఎంత శాతం పెరిగింది? కేంద్ర హోంశాఖ వార్షిక నివేదిక ప్రకారం భారత సముద్ర తీరం యొక్క పొడవు అనేది ఎంత శాతం పెరిగింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి నలభై ఎనిమిది శాతం. కేంద్ర హోంశాఖ వార్షిక నివేదిక ప్రకారం భారత సముద్ర తీరం పొడవు అనేది నలభై ఎనిమిది శాతం పెరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు అనేది వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు అనేది ఉంది. గుజరాత్ దీనికి సంబంధించి మొదటి స్థానంలో ఉంది, రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రపంచంలో అతిపెద్ద రైల్వే వ్యవస్థ కలిగిన దేశం ఏది? ప్రపంచంలో అతిపెద్ద రైల్వే వ్యవస్థ కలిగిన దేశం ఏది? దీనికి సంబంధించిన answer option D U S A. U S A అనేది ప్రపంచంలో అతిపెద్ద రైల్వే వ్యవస్థ కలిగిన దేశంగా ఉంది. దీనికి సంబంధించి రెండవ స్థానంలో ఉన్నది చైనా, మూడవ స్థానంలో రష్యా, నాలుగవ స్థానంలో భారత్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవలే అరవై తొమ్మిదవ రైల్వే డివిజన్ ఎక్కడ ప్రారంభించారు? ఇటీవలే అరవై తొమ్మిదవ రైల్వే డివిజన్ను ఎక్కడ ప్రారంభించారు? దీనికి సంబంధించిన answer option C Jammu Kashmir. Jammu కాశ్మీర్లో ఇటీవలే అరవై తొమ్మిదవ రైల్వే డివిజన్ను ప్రారంభించారు. ఇది జనవరి ఆరున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రముఖ చిత్రకారుడు జగదీష్ మిట్టల్కి పద్మశ్రీ ఏ సంవత్సరంలో లభించింది? ప్రముఖ చిత్రకారుడు జగదీష్ మిట్టల్కి పద్మశ్రీ అవార్డు అనేది ఏ సంవత్సరంలో లభించింది?
దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ప్రముఖ చిత్రకారుడు అయిన జగదీష్ మిట్టల్కి పద్మశ్రీ అవార్డు అనేది లభించింది. ఈయన ఇటీవలే మరణించారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రస్తుత ఇస్రో కొత్త చైర్మన్ ఎవరు? ప్రస్తుత ఇస్రో కొత్త చైర్మన్ ఎవరు? దీనికి సంబంధించిన answer option A doctor V Narayan. Doctor V Narayan ప్రస్తుత ఇస్రో కొత్త చైర్మన్గా నియమితులయ్యారు. ఈయన పదవి కాలం వచ్చేసి రెండు సంవత్సరాలు. ఈయన తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు గణతంత్ర దినోత్సవం ముఖ్య అతిథిగా ఎవరు హాజరయ్యారు? రెండు వేల ఇరవై ఐదు గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఎవరు హాజరయ్యారు? దీనికి సంబంధించిన answer option B Prabowo Subianto. Prabowo Subianto రెండు వేల ఇరవై ఐదు గణతంత్ర దినోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈయన ఇండోనేషియా అధ్యక్షుడు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆయుధ ఆదాయంలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఏ దేశం ఉంది? ఆయుధ ఆదాయంలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఏ దేశం ఉంది? దీనికి సంబంధించిన answer option B America. America దేశం అనేది ఆయుధ ఆదాయంలో ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉంది. దీనికి సంబంధించి అమెరికా వాటా కనుక చూసుకున్నట్లయితే యాభై శాతము, చైనా వాటా వచ్చేసి పదహారు శాతము, యూకే వాటా వచ్చేసి ఏడు పాయింట్ ఐదు శాతము. ఓకే ఫ్రెండ్స్, ఇవి పార్ట్ వన్కి సంబంధించి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్తో వీడియో అనేది చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళకి వీడియోస్ను షేర్ చేయండి. Thank you.